ఇప్పుడు ఆ పుస్తకం గురించి నవతెలంగాణ ఎడిటర్, ఫీచర్స్ ఎడిటర్ మన ఆనందాచారి సార్ మాట్లాడతారు.
ఈరోజు ఆకాష్ మునిగాల కవిత్వాన్ని వారి తల్లిదండ్రులు ఆకాష్ను కన్న తల్లిదండ్రులే ఆయన కవిత్వాన్ని ఈరోజు ఆవిష్కరించారు. ఈ సభకు విచ్చేసినటువంటి బంధువులు, స్నేహితులు, ఈ సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి కవిమిత్రుడు యాకూబ్, నాగిళ్ళ రమేష్, మోహన్ కృష్ణ, ఇక్కడ విమర్శకులు పెద్దవాళ్ళు ఉన్నారు, నారాయణ శర్మ గారు ఉన్నారు, శిలాలలిత మేడం ఉంది, రాము, పేర్ల రాము, తగుళ్ళ గోపాల్, ఇంకా మిత్రులు చాలామంది ఉన్నారు. అందరికీ కూడా నమస్కారం. నాగిళ్ళ రమేష్ చెప్పారు. ఇది ఒక గంభీరమైనటువంటి సందర్భం. మిత్రుడు యాకూబ్ చెప్పాడు, వాళ్ళ దుఃఖాన్ని, తల్లిదండ్రుల దుఃఖాన్ని మనం ఎవరూ తీసుకోలేము. మనకు ఉంది దుఃఖం, అందరూ చనిపోయే వాళ్ళమే. ఇది సాధారణంగా ఉన్నటువంటి విషయం, మీ అందరికీ తెలిసిన విషయం. కానీ ఎప్పటికీ బతికుండేటువంటి పనిని చేసిపోయాడు ఆకాష్. అది ఇందాక మిత్రుడు చెప్పాడు. చనిపోవటం చాలామంది చనిపోతారు. ఇందాక చెప్పాడు దాశరథి కృష్ణమాచార్యులు గారు 100 ఏళ్ల కింద పుట్టి చనిపోయాడు. కానీ ఆయన సజీవంగా ప్రజల మధ్యన ఉన్నాడు. ఎందుకున్నాడు అంటే ఆయన చేసిన పని వల్ల ఉన్నాడు. ఎవరైనా ఎల్లకాలము బతికుండేటువంటి పని చేస్తేనే బతుకుంటారు. ఎల్లకాలము ఎవరు ఏ పని చేస్తే బతుకుంటారు? పనులు చాలామంది చేస్తారు. ఎవరైతే పరుల కోసం తపన పడి హృదయంతో ప్రేమతో పని చేస్తారో, ఇతరుల కోసం పనిచేస్తారో, ఇతరుల కోసం తపన పడతారో, ఇతరుల కోసం ఆవేదన చెందుతారో వాళ్ళు నిజంగా బతుకుంటారు.
మన చరిత్రలో ఎవరిని మనం తలుచుకుంటాం? కోట్లాధిపతుల్ని తలుచుకోం. బాగా సంపాదించుకున్న వాడిని ఎవ్వడూ తలుచుకోరు. చాలామంది పోయారు. ఏ రాజును కూడా తలుచుకోరు. కానీ తలుచుకునేది ప్రజల కోసం పనిచేసినటువంటి నాయకుడిని తలుచుకుంటారు, ప్రజల కోసం తపన పడ్డటువంటి కవిని తలుచుకుంటారు. అట్లాంటి ఒక గొప్ప కవి, ఆకాశమంతా ఎదిగిన కవి ఈ ఆకాష్. నిజంగా 35 కవితలు రాశాడని అంటున్నారు, కానీ ఈ కవితల్లో చాలా చాలా పరిణితి ఉంది. ఒక పెద్ద కవి ఎలా చూసి స్పందిస్తాడో అంత అద్భుతమైనటువంటి కవిత్వాన్ని ఆకాష్ రాశాడు. నాకు అది చదువుతుంటే అలిశెట్టి ప్రభాకర్ గుర్తుకొచ్చాడు. ఆకాష్ ఇంకా రాస్తూ ఉంటే మరో అలిశెట్టి ప్రభాకర్లా తయారయ్యేవాడు అనిపించింది నాకు. ఇందులో ఎవరు కవిత్వం రాస్తారు? చాలా నేను మా ముందు మాటల్లో వెనక చదివాను, లక్ష్మణ్ గారు రాసిన మాట చదివాను. ఆకాష్కు అంత గుండె తడి ఎందుకుంది? అమ్మా నాన్నల వల్లే ఉంది. ఆ అమ్మా నాన్నలు అంత దయార్థ హృదయులు కాబట్టే ఆకాష్ కూడా అలా పెరిగాడు. నేను రాకేష్ తెలుసు నాకు. అంతేకాదు, ఇంకొక అదృష్టం కూడా ఆకాష్ను వరించింది ఏమిటంటే, అంతే తడి గుండె ఉన్న గురువు దొరకటం కూడా ఆకాష్ అదృష్టంగానే భావిస్తాను. తగుళ్ళ గోపాలు చేతుల్లో ఆకాషు పెరిగాడు కదా. ఆ పదాలు కానీ, ఆ వాక్యాలు కానీ, ఆ గుండె తడిలో ముంచినటువంటి అక్షరాలను ఈరోజు ఆకాష్ రాశాడు, మన ముందు పెట్టాడు. మీరందరూ ఆకాష్ మీద ప్రేమ, ఆయనతో ఉన్నటువంటి అనుబంధముతో వచ్చారు. ఆకాష్ దేనికోసమైతే తపన పడ్డాడో, ఆకాష్ ఎందుకోసమైతే ఆయన కవిత్వం రాశాడో దానికోసం పనిచేయటమే నేటి మన కర్తవ్యం. నేను తల్లిదండ్రులకు కూడా, అన్నకు కూడా, మన మిత్ర బృందానందరికీ కూడా నేను చెప్పేది అదొకటే. దేనికోసం తపన పడ్డాడు? నేను ఒక్క విషయం చెప్పి నేను ముగిస్తాను.
ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి పెద్ద సమస్య, అనేక మంది ప్రయత్నాలు చేసి విఫలమైనటువంటి సమస్య, ఎంతోమంది మహానుభావులు ఇది తుడిచివేయాలని ప్రయత్నం చేసి విఫలం చెందినటువంటి సమస్య. దానికోసం ఆకాష్ కూడా బాధపడ్డాడు, ఆవేదన చెందాడు. దాన్ని పోగొట్టే దానికోసం మనం మన ప్రయత్నాన్ని కొనసాగించడమే ఆకాష్కు నిజమైనటువంటి ప్రేమను ప్రకటించడంగా నేను భావిస్తాను. అది చూడండి, ఇంకా ఎంతకాలం అన్నాడు ఆకాష్. మరో 70 ఏళ్ళు ఉన్న తర్వాతనైనా చనిపోయేవాడు కదా. కానీ ఈ ప్రశ్న మాత్రం మనకు వేశాడు, ఈ సమాజానికి వేశాడు, మనందరికీ వేశాడు. ఇంకా ఎంతకాలం? ఎప్పుడో నాటిన కుల మొక్కలకు నెత్తురు పోసి మరీ పెంచుతూ వాటి గింజలను సమాజంలోకి విసిరేస్తున్నారు. తొండ ముదిరి ఊసరవెల్లి అయినట్టు ఆ గింజలు మహావృక్షాలై విషవాయువుని చిమ్ముతున్నాయి. వాటి ఊడలు దళితుల మెడలకు ఉరితాళ్లై ఎన్నో ప్రాణాలను బలి తీసుకుంటున్నాయి. 20వ శతాబ్దంలో కూడా మనుషులను ఇంకా కులపిశాచి పట్టి పీడిస్తుంది. చెప్పులు చీపురి కట్టతో కొట్టి దాన్ని ఎవరు వదిలిస్తారు? ఇవాళ డాక్టర్లు హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ పేరుతో గుండె తీసి గుండె పెడుతుర్రు. కానీ అందులో ఇంత మానవత్వం ఎవరు నింపుతారు? హైదరాబాద్ మహానగరాన్ని కూడా ఈ మహమ్మారి వదలలేదు. ఇల్లు కరెంటు కోసం వెళ్తే కులం తక్కువని ముఖం మీదే తలుపులు మూతపడతాయి. ఇటీవల జరిగిన యువకుడి హత్యకు కారణం కులాంతర వివాహం అని తెలిసి గుండె చెలిమి నిండుకుంది. నెత్తుటి మడుగులో మానవత్వం ఊపిరాడక చచ్చిపడింది. కన్నతండ్రే కూతురి పుస్తెలను యముడికి అప్పగించి తెల్ల చీరను కానుకగా తెచ్చాడు. తీరా చూస్తే తాను ఆత్మహత్య చేసుకొని చావుడులోకి చేరుకున్నాడు. ఇప్పుడు గెలిచింది ఎవరు, ఓడింది ఎవరు? కొత్తగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో రోబోలకి ఆలోచనా శక్తి ఇస్తున్నారట. చూస్తుంటే వాటి తలలో కూడా కులబీజం నాటి పంపేలా ఉన్నారు. టెక్నాలజీ ఎంత పెరిగినా బూజు పట్టిన బుర్రలకు ఈ సమంత కూడా తెలివి రావట్లేదు. అంటరానితనం ఇంకా ఎంతకాలం? ఇక ఊరుకునేది లేదు. కుల వ్యవస్థను అరికాళ్లతో అథాల పాతాళంలోకి తొక్కాల్సిందే.
ఇది ఆకాష్ రాసినటువంటి కవిత్వం. ఆకాష్ ఊరికే కవిత్వం, ఇందాక మిత్రుడు చెప్పినట్టు పూల మీదో, సంపెంగల మీదో, ఆకాశం మబ్బుల మీదో, అందమైన ప్రకృతి మీదో రాయలేదు. ఈ సమాజంలో పట్టి పీడిస్తున్నటువంటి దుర్మార్గాల మీద ఎక్కుపెట్టిన కలంగా ఆకాష్ కవిత్వం రాశాడు. అది ఆకాష్ యొక్క లక్ష్యం, బాధ్యత, ఆశయం. త్వరగా వెళ్ళిపోవడం మీతో పాటుగా మనందరికీ బాధాకరమే, బాధాకరమే. కానీ అతని జ్ఞాపకాల్లో మనం ఎప్పటికీ కొనసాగటం అంటే ఈ దుర్మార్గాల మీద మనము మన అక్షరాల్ని ఎక్కుపెట్టడం, ఆయన దారిలో నడవటం, అదే నిజమైనటువంటి నివాళిగా మనం భావిస్తాం. ఆకాష్ యొక్క కవిత్వాన్ని ముందుకు తీసుకుపోవడం అంటే ఆ దారిలో లేదా ఆయన ఆలోచించినటువంటి దారిలో ముందుకు పోవటం. చాలాసార్లు నాకు కలిశాడు, ప్రత్యక్షంగా నాకు తెలుసు. కవిత్వం రాసి పంపించేవాడు, పత్రికల్లో వేశాము. అకస్మాత్తుగా మాయం కావడం అంటే మనిషి చాలా బాధ ఉంటుంది. కానీ ఈరోజు ఈ ప్రయత్నాన్ని రాకేష్ కానీ, యాకూబ్ కానీ, బంధుమిత్రులు కానీ, తల్లిదండ్రులు కానీ ఈ పుస్తకంగా తీసుకురావడము చాలా గొప్ప విషయం, ఘన విజయం చెప్తున్నాను. ఆకాష్ తప్పక సంతోషపడే, సంబరపడేటువంటి గొప్ప ఉద్విగ్న సమయంగా ఇది నేను భావిస్తూ ఈ ఆవిష్కరణకు మమ్మల్ని అందరినీ పిలిచి ఏర్పాటు చేసినటువంటి మిత్ర బృందానికి, మిత్రుడు యాకూబ్కు, పెద్దలకు అందరికీ కూడా నమస్కారం చేస్తూ, తల్లిదండ్రులకు చాలా ధైర్యంగా ఉండాలి. యాకూబ్ ఇందాక చెప్పాడు, మీరు ధైర్యంగా ఉండి ఉన్న రాకేష్తో ఆకాష్ ఆలోచనల్ని, జ్ఞాపకాల్ని కొనసాగిస్తూ ముందుకు పోవటమే మనం చేయగలిగినటువంటి పనిగా భావిస్తూ మీకు మేమంతా అండగా ఉంటామని తెలియజేస్తూ ధన్యవాదాలు.
Sir Anand sir, thank you. ఆకాష్ని నిలబెడదాం, ఆకాష్ కవిత్వాన్ని ఇంకా జనంలోకి తీసుకెళ్దాం.